సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శక్తిధరా శివ శక్తిమయా తారకాంతకా త్వమేవ శరణం.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ శరవణభవాయ నమః. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠిగా ప్రసిద్ధి చెంది ఉన్నది. ఈ రోజున సుబ్రహ్మణ్యారాధన విశేష ఫలాన్ని ఇస్తున్నదని సర్వశాస్త్రములు చెప్తున్నటువంటి విషయం. సుబ్రహ్మణ్య తత్వము వేదముల్లోనూ పురాణాల్లోనూ ఇతిహాసాల్లో కూడా వ్యాప్తమై మనకు కనబడుతున్నది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి తత్వము. పైగా సుబ్రహ్మణ్య జనన గాథ కానీ పట్టాభిషేక గాథ కానీ ఒక పురాణంలో ఉన్నట్టు ఇంకొక పురాణంలో లేదు. ఇది పరస్పర విరుద్ధమని కాదు, వివిధ కోణాలతో సుబ్రహ్మణ్య తత్వాన్ని చూపించాలని మహర్షి యొక్క ప్రయత్నం. అయితే సుబ్రహ్మణ్యుడు అంటే శివపార్వతుల కొడుకు అనేది సామాన్యులకు కూడా తెలిసిన విషయం. అయితే అంత మాత్రమే లేదు సుబ్రహ్మణ్య తత్వము. సామాన్యులకి భగవత్తత్వాన్ని చేరిక చేయడం కోసమని ఈ భార్య భర్త పుత్రులు అనే కల్పన జరుగుతుంది. కానీ నిజానికి తత్వస్వరూపం. అలాగని సుబ్రహ్మణ్యుడు శివపార్వతుల పుత్రుడుగా ఆరాధించకూడదని కాదు, అది ఉపాసనాపరంగా అలా ఆరాధిస్తే ఒక ఫలితం ఉన్నది. కానీ ఇందులో తత్వాన్ని మనం పరిశీలించాలి. శివశక్తుల తనయుడు అనే దాని అర్థాన్ని చూస్తే ఈ జగత్తంతరికి కారణమైన పరమాత్మ శివుడు, ఆయన యొక్క శక్తి అమ్మవారు. ఈ శివుని యొక్క శక్తితోనే విశ్వమంతా ఏర్పడింది. శక్తి లేనప్పుడు కేవలం శివుడి ద్వారా సృష్టి జరగదు. అలాగే శక్తి కూడా శివుణ్ణి ఆశ్రయించకుండా సృష్టి చేయలేదు. అలాగే శివశక్తుల వల్లనే జగమంతా కలిగినది. ప్రతి దానిలోనూ శివశక్తి స్వరూపమే ఉన్నది. మన శివుడు శక్తి అని పేరు పెట్టినప్పటికీ కూడా పరమేశ్వరుడు ఆయన యొక్క శక్తి అని భావిస్తే చాలు. ఈ శక్తితో ఏర్పడిన ఈ ప్రపంచమంతా ఎంత ఉన్నది అంటే పరమాత్మ ఎటువంటి వాడనేది మన ఊహకు కూడా అందదు. అది అవ్యక్తము అని అంటాం. శక్తి ఉంటేనే వ్యక్తమవుతుంది. మనం ఉన్న చోటు నుండి జగత్తుని పరిశీలిస్తే ఈ జగత్తంతా కూడా ఆరు దిక్కులలో వ్యాపించి ఉన్నది. నాలుగు దిక్కులు పైన క్రింద కలిపితే ఆరు దిక్కులు. కనుకనే శివశక్తి ఈ ఆరు దిక్కుల్లో వ్యాపించిపోయి ఉన్నది. ఈ ఆరు దిక్కుల్లో వ్యాపించిన శివశక్తిని ఒక్కటిగా చూడగలగాలి. అదే ఆరు ముఖాల సుబ్రహ్మణ్య స్వరూపము. సుబ్రహ్మణ్యుడు అంటేనే శివశక్తుల ఏకరూపము. అందులో శివతత్వము శక్తితత్వము కలిసి ఉన్నాయి. అందుకే శివుడికి ఐదు ముఖాలు, అమ్మవారికి ఒక ముఖం, కలిపితే ఆరు ముఖాలు అయ్యాయి. ఈ ఆరు ముఖాల వాడు సుబ్రహ్మణ్యుడు, శివశక్తుల ఏకస్వరూపము. రాక్షసులు దేవతలను దెబ్బతీయడానికి ముందు యజ్ఞాలను దెబ్బతీస్తారు. యజ్ఞం వల్ల దేవతలు పుష్టి చెందుతారు, అప్పుడు వారి వల్ల ప్రపంచం పుష్టి చెందుతుంది. కనుక దేవతలను భగవంతుని నియమించి యజ్ఞముల ద్వారా మీరు పుష్టి పొంది తృప్తి పొంది తద్వారా యజ్ఞములు చేసిన వారిని తృప్తిపరచండి, పుష్టిపరచండి అని చెప్పారు. కనుకనే దేవతలకి మనకి మధ్యన మాధ్యమం ఏది అంటే యజ్ఞములు అని.
యజ్ఞాన్ని మనం పరిశీలిస్తే యజ్ఞశక్తి ద్వారా ఏమవుతున్నదంటే దేవతలకి బలం లభిస్తున్నది. ఈ దేవతలు అనేక మంది ఉన్నారు. ఈ అనేక మంది అయిన దేవతలందరికీ కూడా బలాన్నిచ్చేటువంటి ఆ యజ్ఞస్వరూపుడైన అగ్నితేజమే దేవసేనాపతి అని చెప్పబడుతున్నది. అందుకే తారకాసురుడి చేత బాధలు పడుతూ దేవతలందరూ చెల్లా చెదరయ్యాక సుబ్రహ్మణ్యుని వల్లనే తిరిగి వాళ్ళందరికీ కూడా బలం వచ్చింది. దేవతలందరినీ సేనలుగా చేసుకున్నాడు ఆయన. ఈ పట్టాభిషేక ఘట్టాన్ని మహాభారతం వర్ణిస్తున్నది. సర్వదేవతలు వారి వారి యొక్క గణములన్నింటినీ కూడా సుబ్రహ్మణ్య స్వామికి అప్పచెప్పారట. ఎందుకంటే అసుర శక్తుల యొక్క పరాక్రమం చేత మాలో బలం తగ్గింది, మాకు నువ్వే బలం ఇవ్వాలి అని. అప్పుడు సుబ్రహ్మణ్యుడు వాళ్ళందరినీ తీసుకువచ్చి బలాన్ని ఇచ్చాడు. అంటే కలెక్టివ్ ఫోర్స్ని తయారు చేశాడు ఆయన. తద్వారా ఏం జరిగింది? అసుర శక్తులు నాశనం జరిగింది. అలాగే ప్రపంచంలో ప్రపంచాన్ని దెబ్బతీసే చెడు శక్తులే అసుర శక్తులు. అవి విజృంభించినప్పుడు వాటిని దెబ్బతీయాలంటే మేలు కోరేటువంటి మంచి శక్తుల్ని సమీకరించి వాటికన్నింటినీ బలాన్నిచ్చి నడిపే ఒక నాయకుడు కావాలి. అలాంటి నాయకుడు సుబ్రహ్మణ్యుడు. కనుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల నాయకత్వ లక్షణాలు వస్తాయి. మంచిని బలమిచ్చి ముందుకు నడిపించే శక్తే సుబ్రహ్మణ్యుడు. అందుకే రామచంద్రమూర్తి అసుర సంహారానికి బయలుదేరేటప్పుడు సుబ్రహ్మణ్య కథ విశ్వామిత్రుడు చెప్పాడు. దీనిలో ఆంతర్యం ఏంటంటే ఈ రామచంద్రమూర్తి కూడా సుబ్రహ్మణ్యుని వలనే దైవాంశ సంభూతులైనటువంటి సుగ్రీవుడు, హనుమంతుడు మొదలైన వారందరినీ సమీకరించుకుని అసుర స్వరూపులైనటువంటి రావణాదుల్ని శిక్షించాడు. అదేవిధంగా కృష్ణ పరమాత్మ కూడా దైవాంశ సంభూతులైన పాండవులు మొదలైన వారందరినీ సమీకరించుకుని అసురాంశతో పుట్టినటువంటి రాజులందరినీ సంహరించాడు. అక్కడ కృష్ణతత్వము, ఇక్కడ రామతత్వము, ఇందులో సుబ్రహ్మణ్య తత్వము మూడు ఒక్కటే. అది అసుర సంహారం. ఎప్పుడైనా సరే మంచికి బలం కావాలి, మంచికి బలం ఇచ్చే నేత కావాలి. ఆ నేత సుబ్రహ్మణ్యుడు. అందుకే సేనాపతి అన్నారు ఆయన్ని. దేవసేనాని అని పేరు. సేనాని రగ్ని జన్మాచ అనే నామాల్లో ఉన్నాయి. పై కృష్ణ పరమాత్మ గీతలో సేనానీనాం అహం స్కందాహ అన్నాడు. సేనానుల్లో నేను స్కందుణ్ణి అన్నాడు. సుబ్రహ్మణ్యునికి ఉన్న పేరుల్లో స్కందుడు అని ఒక పేరున్నది. స్కంద అంటే జారి వచ్చినవాడు అని ఒక అర్థం. అదేవిధంగా స్కంద అంటే శత్రువుల్ని ఎండించువాడు అని ఒక అర్థం. శత్రువుల బలాన్ని తొలగించువాడు కనుక స్కందుడు. ఇక జారి వచ్చినవాడు అనే అర్థం మనం గమనించినట్లయితే పరమాత్మ సృష్టికి అతీతంగా ఉన్నాడు, కానీ తన శక్తితో ఈ సృష్టిగా వచ్చాడు. సృష్టి ఆయన క్రింద ఉన్నది కనుక సూర్యభగవానుడు తన కిరణాలతో నేల మీదకు వచ్చినట్లుగా పరమాత్మ కూడా తన శక్తితో ప్రపంచంలోకి వ్యాపించాడు. అలాగే తన శక్తితో క్రిందికి వచ్చి జారిపడ్డట్లుగా వచ్చాడు కనుక ఆయనకు స్కందుడని పేరు వచ్చింది. పైగా కథలో ఏం చెప్తారంటే శివుని యొక్క తేజస్సు పార్వతీదేవి ప్రేరణ ద్వారా వెలికి వచ్చి ముందు అది భూమిపై పడిందని, భూమి దాన్ని భరించలేక ప్రార్థిస్తే అగ్నిదేవుడు వాయు సహాయంతో దాన్ని తీసుకుని క్రమంగా ఆకాశ మార్గంలోకి వెళ్ళాడని, వాళ్ళు కూడా భరించలేనప్పుడు దివ్యములైన గంగాజలంలో నిక్షిప్తం చేశారని, అప్పుడు ఆ గంగ కూడా భరించలేక బ్రహ్మదేవుని ప్రార్థిస్తే శరవణము అని ఒక రెల్లు తుప్పుని తయారు చేశాడు బ్రహ్మదేవుడు. ఇది తపోజనితమైన ఒక ప్రత్యేక అగ్నితో తయారైంది. దానిలో ఈ తేజం ఉంచబడింది, శివ తేజస్సు. అది క్రమంగా ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో ఆవిర్భవించిందని కథ. ఇందులో మనం గమనించినట్లయితే పంచభూతాలు చెప్పబడ్డాయి.
అటు తర్వాత శరవణం చెప్పబడింది. ఈ శరవణం అనేది జ్ఞానశక్తి స్వరూపం. ఈ పంచభూతముల్లోని శివశక్తి వ్యాపించి క్రమంగా జ్ఞానమునందు నిక్షిప్తం చేయబడింది. అప్పుడు అది సంపూర్ణమైన రూపంతో గోచరించింది. దీనిలో చెప్తున్న అర్థం ఏంటి? ఒక అద్భుతమైన సృష్టి రహస్యం ఇందులో ఉంది. ఈశ్వర శక్తి పంచభూతముల ద్వారా వ్యాప్తమై జ్ఞానరూపంగా ఏకమై గోచరిస్తున్నది అని చెప్పడం. ఇది మన శరీరంలో కూడా మూలాధారం నుంచి విశుద్ధ చక్రం వరకు పంచభూత చక్రములు ఉన్నాయి. ఆజ్ఞాచక్రం దగ్గరకు వచ్చేటప్పటికల్లా బుద్ధిని నియంత్రించే జ్ఞానచక్రం ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రమే శరవణము. అక్కడ ఉద్భవించే శివశక్తి స్వరూపమే శరవణ భవుడు అని. శరవణము, వనము అంటే తుప్ప అని అడవి అని అర్థం ఉంది. శర అంటే రెల్లు, శరవణము. రకారం ఉన్నప్పుడు నకారం నకారం అవుతుందని శాస్త్రం. అందుకే వనము కాస్త వనం అయింది, శరవణం. భవ అంటే ఉద్భవించిన వాడు, శరవణ భవ అని. అందుకు ఈ ఆరు అక్షరాలు ఒక మహామంత్రం, ఇది గుర్తుపెట్టుకోవాలి. శరవణ భవ నిరంతరం ఎవరైతే జపిస్తారో వారికి తెలియకుండానే కుండలిని జాగరణ జరుగుతుంది. ఆ కుండలిని స్వరూపుడే సుబ్రహ్మణ్యుడు. మొత్తం ఐదు చక్రాలు, పైన ఉన్న ఆరు చక్రము, ఈ రెండింటి ద్వారానే మహాకైలాసంలోకి ప్రవేశిస్తాం. మహాకైలాసం అంటే సహస్రారం, అది శివశక్తి స్థానం. ఆ శివశక్తుల పుత్రుడే సుబ్రహ్మణ్యుడు.